Hello everyone, welcome to Praveen's Planet. So మనం ఈ మధ్యలో ఫుల్ వీడియో తీయక చాలా రోజులైంది. మీకు చెప్పినా కానీ లాస్ట్ థర్టీ డేస్ మనం యూకేలో ఫుడ్ డెలివరీ చేసి ఎన్ని డబ్బులు సంపాదించు ఒక థర్టీ డేస్ సిరీస్లో అనే భాగంగా చెప్పినా మీకు. మనం ఒక థర్టీ డేస్ అయిపోయిన తర్వాత కంప్లీట్ ఫుల్ వీడియో తీద్దాం, అసలు ఎట్లా ప్రాసెస్ స్టార్ట్ చేయాలి, ఎన్ని అమౌంట్ వస్తాయి, ఎన్ని మిగులుతాయి, ఫ్యూయల్కి ఎంత పోతాయి, ఏంది కథ మొత్తం డిస్కస్ చేద్దాం అనుకున్నాం కదా. సో ఈ వీడియోలో నేను అసలు నేను పర్సనల్గా ఎట్లా స్టార్ట్ చేసిన ప్రాసెస్ అంతా, నాకు లైక్ ఈ కంప్లీట్ ప్రాసెస్ అంతా చెప్దాం. మీరు ఎవరైనా యూకేలో ఉన్నా కూడా మీరు స్టార్ట్ చేయాలనుకుంటే మీకు యూజ్ అవుద్ది అని చెప్పేసి చెప్తాను. దీని వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు నేను ఏం చెప్తున్నా అంటే, మీరున్న వీసా ఒకసారి చెక్ చేసుకోండి. మీరున్న వీసా మీద మనం డెలివరీ చేయొచ్చా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే కొందరు చేయొచ్చు అంటారు, కొందరు చేయరాదు అంటారు. అది ఏదేమైనా పర్సనల్గా మీరు చెక్ చేసుకొని చేయొచ్చు అనుకుంటే ప్రొసీడ్ కాండి. సో నేను ఎలిజిబుల్ ఉన్నా కాబట్టి నేను ఎట్లా ప్రాసెస్ స్టార్ట్ చేసిన అంటే, అండ్ డైరెక్ట్ ఊబర్ డ్రైవర్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకున్నా. మీరు గూగుల్లో లైక్ యాప్ స్టోర్లో, ప్లే స్టోర్లో ఎట్లా కొట్టినా వస్తాయి ఊబర్ డ్రైవర్ అనే యాప్, దాని నుండి చేసుకోవచ్చు. లేదంటే మన ఇన్స్టాగ్రామ్ బయోలో లింక్ ప్రొవైడ్ చేసిన నేను, Referral link. So దాంతో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి వన్స్ మనం sign up I mean app download చేసుకున్న తర్వాత సైన్ అప్ ఆప్షన్ వస్తుంది, మనం సైన్ అప్ చేసుకోవాలి. దీనిలో ఎట్లా సైన్ అప్ చేయాలంటే, ఒకసారి వన్స్ I mean మనం యాప్ డౌన్లోడ్ చేసుకోగానే బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంది. మన పేరు ఒకటి, మన ప్రొఫైల్ ఫోటో ఒకటి, దాంతో పాటు మన మన యూకేలో ఎక్కడ ఉంటున్నాం మనం అదొకటి. సో దాని తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ I mean provide చేయాల్సి ఉంటుంది. మన డీటెయిల్స్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. మన రైట్ టు వర్క్ గురించి, షేర్ కోడ్ గురించి, మన N I number, bank account details, so ఇవన్నీ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. చాలా బేసిక్ డీటెయిల్స్ మీకు అర్థమైపోతుంది ఈజీగానే. ఒకవేళ అర్థం కాకపోయినా మీరు కామెంట్ చేయండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేసినా సరే నేను చూసి మీకు రిప్లై ఇస్తాను మళ్ళీ. సో ఆ బేసిక్ డీటెయిల్స్ ఒకసారి అడుగుతుంది. అది అయిపోయిన తర్వాత ప్రొఫైల్ ఫోటో అడిగిన తర్వాత డీబీఎస్ చెక్ అనేది ఇంపార్టెంట్, దీనికి కొంచెం టైం తీసుకుంటుంది. సో ఇది ఇంపార్టెంట్ టాస్క్ అన్నట్టు డీబీఎస్ చెక్ చేసేది. దీంట్లో అడ్రస్ హిస్టరీ అడుగుతుంది మనకి, మన నేము, యూకేలో ఎక్కడ ఉంటున్నాం అడుగుతుంది. దాంతోపాటు మనం ఫైవ్ ఇయర్స్ అడ్రస్ హిస్టరీ అడుగుతుంది. యూకేలో ఎన్ని ఇయర్స్ ఉన్నామో అన్ని ఇయర్స్, ఒకవేళ మీరు వన్ ఇయర్స్ అయితే, టూ ఇయర్స్ అయితే, ఎన్ని ఇయర్స్ అయితే అన్ని ఇయర్స్ యూకేలో ఎక్కడెక్కడ ఉన్నారో ఆ అడ్రస్ ఇవ్వండి. దాంతో పాటు అడిషనల్గా ఇండియా అడ్రస్ ఇవ్వండి, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ఫిల్ కాకపోతే ఇండియా అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఇవ్వండి, ప్రాబ్లం ఏం లేదు. ఎక్కడెక్కడ ఉన్నారో లైక్ జెన్యున్ అడ్రస్సే ఇవ్వండి, ఏం మార్చి అట్లా ఇట్లా ఫేక్ ఏం పెట్టకుండా జెన్యున్ ఏది ఉందో అదే అడ్రస్ ఇవ్వండి. వన్స్ ఒకసారి బ్యాక్గ్రౌండ్ చెక్ అయిపోయిందంటే వాళ్ళు మనకు అకౌంట్ ఇస్తారు. సో దీనికి ఒక్కొక్కరికి ఒక టైం పడుతుంది, ఒకరికి వన్ వీక్, ఒకరికి టెన్ డేస్, ఒకరికి fifteen days, twenty days, one month కూడా పడుతుంది. సో అది మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే మీరు ఏం చేస్తారంటే, నేను ఏం చేసిన పర్సనల్గా అంటే, ఒకసారి డీబీఎస్ అది అది ఇయ్యగానే, డీటెయిల్స్ ఇయ్యగానే నేను వాళ్ళకి ఒక వన్ వీక్ తర్వాత నేను వాళ్ళకి రివర్స్ అప్రోచ్ అయినా, వాళ్ళకి మెయిల్ చేసిన, నేను ఇట్లా so and so details fill చేసిన, అప్లై చేసుకున్నా కానీ ఇంతవరకు రాలేదు నాకంటే, వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు నాకు అంటే, మీ ఏరియాలో ఆల్రెడీ చాలామంది ఉన్నారు చేసేవాళ్ళు, సో ఒకసారి వేకెన్సీ రాగానే మీకు ఇమీడియట్గా మెయిల్ వస్తుంది, మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అయిపోవచ్చు, I mean మీకు అకౌంట్ ఇస్తాం, మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. అట్లా ఇచ్చిన మెయిల్ ఇచ్చినాక ఒక టూ త్రీ డేస్కి ఏమో నాకు కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చేసింది, మీ డీబీఎస్ చెక్ అయిపోయింది, మీకు అకౌంట్ ఇస్తున్నాం, I mean verifications అన్నీ అయిపోయినాయి, మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అని ఇచ్చారు అన్నట్టు. సో వన్స్ ఒకసారి డీబీఎస్ చెక్ అయిపోగానే ఆల్మోస్ట్ అది లాస్ట్ స్టెప్. ఇక డీబీఎస్ అనేది లాస్ట్ స్టెప్. I mean ఇంకొక స్టెప్ ఉంటుంది డీబీఎస్ తర్వాత. సో డీబీఎస్ అయిపోయిందంటే ఇంక మనకు కంప్లీట్ అయిపోయినట్టు, వెరిఫికేషన్స్ అన్ని అయిపోయినట్టు, మనం లీగల్గా చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతాం. రైట్ టు వర్క్ అవన్నీ ఇచ్చేస్తాం కదా ఆల్రెడీ, సో ఎలిజిబుల్ అవుతాం. డీబీఎస్ అయిపోగానే మనం ఇంకొకటి వాళ్ళకి ఇవ్వాల్సింది ఏంటి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఇంతకుముందు డీబీఎస్ చెక్ అంటే ముందు బేసిక్ డీటెయిల్స్ అని చెప్పినా కదా, సో దాంట్లో మన కార్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కార్ ఇన్సూరెన్స్, పర్సనల్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం కదా, కాంప్రహెన్సివ్ అయితే కాంప్రహెన్సివ్, ఎస్డిపి అది ఏది ఉంటుంది. కార్ ఇన్సూరెన్స్ ఒకటి, కార్ డీటెయిల్స్ ఒకటి చేయాల్సి ఉంటుంది. అది అయిపోయిన తర్వాత డీబీఎస్ ఉంటుంది. డీబీఎస్ అయిపోగానే మనం ఈ ఫుడ్ డెలివరీకి ఏంది అంటే హై రైట్ రివార్డ్ అనే ఇన్సూరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి నేనేం తీసుకున్నా, జీగో, కొందరు జీగో అంటారు, కొందరు జీగో అంటారు, whatever it is, Z E G O, ఆ జీగో ఇన్సూరెన్స్ తీసుకోవాలి. సో అది చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. అది కూడా మీరు డైరెక్ట్ స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే దాని Referral link కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ యూజ్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ ఒకసారి అందులో సైన్ అప్ అయిన తర్వాత అందులో బేసిక్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సేమ్ ఇందాక ఇందులో ఇచ్చినట్టే, ఊబర్ డ్రైవర్ యాప్లో ఇచ్చినట్టే దానిలో కూడా డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మన డ్రైవింగ్ లైసెన్స్ నంబరు, మన full name, date of birth, ఎక్కడ ఉంటున్నాం యూకేలో, లైసెన్స్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని మంత్స్ అయింది. సో ఆ బేసిక్ డీటెయిల్స్ అన్ని ఇస్తే వాళ్ళకు ఒక కోడ్ ఇస్తారు మనకు. సో మేము ఈ కోడ్ మీకు ఆఫర్ చేస్తున్నాం అని చెప్పేసి. కొన్ని కొన్నిసార్లు మనకు కొందరికి కొందరికి ఏమవుతుందంటే వన్ ఇయర్ లోపు లైసెన్స్ ఉన్న వాళ్ళు, I mean తీసుకొని వన్ ఇయర్ కాని వాళ్ళకి కొన్నిసార్లు వాళ్ళు ఇవ్వట్లేదు, ఎలిజిబుల్ కావట్లేదు అని చెప్పేసి ఇవ్వట్లేదు. సో అట్లాంటప్పుడు మీకు వేరే ఇన్సూరెన్స్ ప్రొవైడర్స్ కూడా ఉన్నారు, సో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. చాలా మందికి అయితే వచ్చింది జీగో, వచ్చిన వాళ్ళు ఇది తీసుకోవచ్చు. ఆ బేసిక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత పర్ అవర్ లైక్ అందులో టూ టైప్స్ ఉన్నాయి మళ్ళీ, పర్ అవర్కి ఇంత అని చెప్పి పే చేయొచ్చు, లేకపోతే మంత్లీ సబ్స్క్రిప్షన్ కూడా ఉంది. అది మీ ఇష్టం, మీరు ఎట్లా సెలెక్ట్ చేసుకుంటే అట్లా చేసుకోవచ్చు. మంత్లీ నాకైతే one I mean one pound forty three pence వచ్చింది పర్ అవర్. తర్వాత మినిట్స్ వైజ్గా కొంచెం మా క్యాలిక్యులేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. యావరేజ్గా చూసుకున్న one one pound, one point five, two pounds ఇట్లా మన లైసెన్స్ ఏజ్ని బట్టి, మన హిస్టరీని బట్టి అవంతా మారుతూ ఉంది. సో నాకు వచ్చింది అయితే one pound forty three pence వచ్చింది పర్ అవర్కి. సో ఇది మేజర్ టాస్క్. డీబీఎస్ చెక్ అయిపోయిన తర్వాత మనం ఈ ఇన్సూరెన్స్, జేగో ఇన్సూరెన్స్ లైక్ ఎన్రోల్ అవుతాం కదా, ఎన్రోల్ కాగానే వాళ్ళకు ఒక కోడ్ ఇస్తారు. దాన్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత మనకు లెటర్ ఆఫ్ ఎన్రోల్మెంట్ అని ఒక డాక్యుమెంట్ వస్తుంది. సో ఆ లెటర్ ఆఫ్ ఎన్రోల్మెంట్ డాక్యుమెంట్ని పీడిఎఫ్ మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నా సరే, లేకపోతే పీడిఎఫ్ ఫైల్ డౌన్లోడ్ చేసుకున్నా సరే, ఊబర్ డ్రైవర్ అనే యాప్లో మనం చేసినాం కదా ప్రాసెస్, ఈ ఇన్సూరెన్స్ లెటర్ ఆఫ్ ఎన్రోల్మెంట్ అనేది ఊబర్ డ్రైవర్ యాప్లో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే వాళ్ళకు వన్ టూ డేస్ టైం తీసుకుంటారు, తీసుకొని దాన్ని అప్రూవ్ చేసేస్తారు ప్రాపర్గా ఉంటే. వన్స్ ఒకసారి అప్రూవ్ అయిందంటే ఖతం అయిపోయినట్టే, మనం ఇమీడియట్గా మన డెలివరీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ రెండు మెర్జ్ అయిపోతాయి, ఏది Uber driver app, Zego app రెండు మెర్జ్ అయిపోతాయి, లింక్ అయిపోతాయి. మనం ఎప్పుడైతే Uber online go online I mean start చేస్తామో అది ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ కవర్ అయిపోతుంది. తర్వాత మనం బయట పోలీసులు ఎవరు పట్టుకున్నా కూడా, ఇమిగ్రేషన్ చెక్లు ఎక్కడైనా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. ఇది మాత్రం కంపల్సరీ మెయింటైన్ చేయాలి, ఎందుకంటే వాళ్ళకి దొరికితే ఫైన్ ఎక్కువ ఉంటుంది, three hundred four hundred pounds fine ఉంటుంది. దాంతో పాటు కొన్నిసార్లు కారు తీసుకుపోయే పరిస్థితి ఉంటుంది, లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుంది. సో అది ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మనం చేసిన రోజు లీగల్గా చేసుకుంటే బెటర్, ఇల్లీగల్ పెట్టుకున్నంత పెద్ద తలకాయ నొప్పి. అదేం చేసుకోకండి, వ్యాలిడ్గా ప్రాపర్గా కార్ ఇన్సూరెన్స్, ఫుడ్ ఇన్సూరెన్స్ రెండు మెయింటైన్ చేసుకొని చేయండి, ఇబ్బంది లేకుండా. సో వన్స్ ఒకసారి మీ లెటర్ ఆఫ్ ఎన్రోల్మెంట్ అప్లోడ్ చేయగానే వాళ్ళు యాక్టివేట్ చేస్తారు కదా అకౌంట్, మనం అప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఎన్ని అవర్స్ చేస్తారు ఏంది కదా అని చెప్పేసి మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాకపోతే ఇనిషియల్గా స్టార్ట్ చేసే వాళ్ళు స్టార్ట్ చేయండి. నేనే నేను పర్సనల్గా ఏం సజెస్ట్ చేస్తా అంటే ఫస్ట్ బైస్కిల్తో స్టార్ట్ చేయండి. ఎందుకంటే బైస్కిల్కి అయితే మనకి ఇన్సూరెన్స్ అంతా కట్టాల్సిన అవసరం ఏముండదు. లైక్ ఇదంతా అవసరం లేదు, మన కార్ ఇన్సూరెన్స్ అవసరం లేదు, ఫుడ్ ఇన్సూరెన్స్ అవసరం లేదు, ఇదే అవసరం లేదు, డైరెక్ట్ స్టార్ట్ చేయొచ్చు. మీకు మంచిగానే అవుతుంది. సైకిల్ సైకిల్ మీద కూడా డైలీ వంద పౌన్లు, నూట యాభై పౌన్లు, డెబ్బై పౌన్లు, ఎనభై పౌన్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా లేరని కాదు. కాకపోతే మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి మీకు కార్ ఉంటుంది, కార్ అయితే బెటర్ అనుకుంటారా, సైకిల్ అయితే బెటర్ అనుకుంటారా, మీ ఇష్టం. ఇంకా అది ఆప్షన్ లైక్ మీకే వదిలేస్తాను, మీ ఇష్టం ఏదంటే స్టార్ట్ చేసుకోండి. కాకపోతే ఇనీషియల్గా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ స్టార్ట్ చేయండి. ఫ్రైడే సాటర్డే సండే అయితే మీకు తెలిసిందే వీకెండ్ ఎక్కువ ఉంటాయి. సో ఆ త్రీ డేస్లో మనకి ఎక్కువ ఆర్డర్లు పడే ఛాన్స్ ఉంటుంది. మండే టు థర్స్డే తక్కువనే పడుతుంది. నా ఈ వన్ మంత్ అనాలిసిస్ ప్రకారం అయితే తక్కువనే పడుతున్నాయి Monday to Thursday, Friday Saturday Sunday ఎక్కువ పడుతున్నాయి. సో ఫైనల్గా మీ అందరు వెయిట్ చేస్తుంది, నేను మీకు చెప్తా అన్నది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తుంది ఏంటి అంటే మనకు కంప్లీట్గా ఎన్ని డబ్బులు వచ్చినాయి ఈ థర్టీ డేస్లో అది చెప్పేస్తున్నా. మనకు ఓవరాల్గా ఈ థర్టీ డేస్లో నాకు ఇప్పుడు నాకు మనకు ఆల్రెడీ వేరే ఫుల్ టైం జాబ్ ఉంది కాబట్టి ఇది పార్ట్ టైమ్గా చేసిన నేను. డైలీ ఒక three hours, four hours, five hours, six hours అట్లా టైం స్పెండ్ చేసి దీని మీద మీ గురించి అని చెప్పి సిరీస్ మొత్తం చేసినాం కదా మనం. సో నేను ఈ పార్ట్ టైం లాగా దీన్ని చేసినందుకు మనకు వచ్చిన మనీ థర్టీ డేస్లో ఎంత అంటే thousand seven hundred and thirty two, పదిహేడు వందల ముప్పై రెండు పౌన్లు వచ్చింది సార్. ముప్పై ఎనిమిది ఏమో వచ్చినట్టుంది, పదిహేడు వందల ముప్పై పౌన్లు అనుకోర్రి, పదిహేడు వందల ముప్పై పౌన్లు వచ్చింది. మన ఇండియన్ కరెన్సీలో యావరేజ్గా రెండు లక్షలు అవుతాయి. సో ఈ పదిహేడు వందల ముప్పై పౌన్లలో మనకు ఫ్యూయల్ ఏం చేసినా అంటే నేను వారానికి నాకు ఒక ఫుల్ ట్యాంక్ కొట్టిస్తే వారానికి క్లియర్ అయిపోయి I mean complete అయిపోయింది. ఫుల్ ట్యాంక్ సిక్స్టీ పౌండ్స్ పడ్డది. సో ఫోర్ వీక్స్కి అనుకున్నా కూడా ఆరు నాలుగు ఎంత ఇరవై నాలుగు. సో ఒక రెండు వందల యాభై పౌండ్లు ఫ్యూయల్కి పోయింది, ఇన్సూరెన్స్కి రెండు వందల యాభై పౌండ్లు పోయింది. యావరేజ్గా యావరేజ్గా చెప్తాను నేను, one pound two pounds ten pounds అటు ఇటు అవుతుంది కావచ్చు, కానీ టూ ఫిఫ్టీ పౌండ్స్ ఫ్యూయల్కి పోయింది, టూ ఫిఫ్టీ పౌండ్స్ ఇన్సూరెన్స్కి పోయింది. సో పదిహేడు వందల ముప్పై పౌండ్లకి వెళ్ళి ఐదు వందలు తీసేస్తే ఎంత, పన్నెండు వందల పౌండ్లు ఉంటుంది. పన్నెండు వందల పౌండ్లు అంటే దగ్గర దగ్గర లక్ష నలభై వేల చిల్లర అవుతుంది. I mean మనకు వచ్చిన. సో అది ఓవరాల్గా మనకు వచ్చిన అమౌంట్, ఇన్సూరెన్స్కి పోయిన అమౌంట్, ఫ్యూయల్కి పోయిన అమౌంట్, మనకు మిగిలిన అమౌంట్ మొత్తం ఇది. మీకు కూడా ఇంతే మిగిలితే పక్కా అని చెప్పేసి నేను చెప్తలేను, మిమ్మల్ని చేయము కూడా అంటలేను, నేను ఫోర్స్ఫుల్గా చెప్తలేను. ఎందుకంటే మనం మంచిగా చెప్పినా కూడా డిఫరెంట్గా పోర్ట్రే అవుతుంది, కొందరికి నెగిటివ్గా తీసుకుంటారు. సో అందుకనే ఇప్పుడు నా నా ఇది ఇది చేసిందంతా నా ఒపీనియన్, అది మీకు ఎట్లా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి మీరు ఉన్న ఏరియాని బట్టి, మీకు వచ్చే ఆర్డర్స్ని బట్టి, మీరు చేసే వర్క్ని బట్టి మారుతూ ఉంటుంది. అట్లా అని చెప్పేసి దీని గురించి మీరు ఇండియా నుంచి ఇక్కడికి రారు అని చెప్పేసి కూడా చెప్తలేను నేను. అన్న ఆలోచించుకోండి, ఉన్న పరిస్థితి మాత్రం ఇది, దీని మీదనైతే ఇంత లైక్ ఫ్లెక్సిబిలిటీ ఉంది చేసుకోవడానికి ఇట్లా ఉంది అని చెప్పేసి చెప్పడమే నా ఇంటెన్షన్, I mean ఈ సిరీస్ ఇంటెన్షన్. సో అట్లా అని చెప్పేసి ప్రొఫెషనల్ జాబ్లు అప్లై చేయకుండా డైరెక్ట్ ఈ ట్యాక్సీలే నడుపుకోరు, ఈ డ్రైవర్లు వేయరు అని చెప్పేసి కూడా చెప్తలేను నేను. మీరు మెయిన్ ఫస్ట్ ప్రియారిటీ మనం వచ్చింది అని డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చింది చదువుకొని మంచి జాబ్ కొట్టని కాబట్టి ప్రొఫెషనల్ జాబ్స్ అయితే ట్రై చేయండి. ఇది ఒక ఆప్షన్ ఉంది కాబట్టి ఎవరన్నా డిపెండెంట్ వీసాల మీద ఉన్నా కూడా, లేకపోతే I mean ఏదైనా సరే మీరు ఇది ఒక అడిషనల్ ఇన్కమ్ లాగా అడిషనల్ ఇన్కమ్ లాగా పార్ట్ టైం లాగా పెట్టుకోండి తప్ప దీని మీదనే మొత్తం ఫుల్ టైం ఉండి దీని మీద ఫుల్ టైం చేసుకోరని చెప్పేసి అది చెప్తలేను. ఇంకా తర్వాత మీ చాయిస్ అది. సో ఎవరన్నా యూకేలో ఉండి స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం దానికి సంబంధించిన ఊబర్ డ్రైవర్ యాప్కి సంబంధించిన లింక్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ బయోలో ఉంది. అక్కడికి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ ఈ ప్రాసెస్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి, లేకపోతే one on one consultation link కూడా ఉంటుంది, దాన్ని బుక్ చేసుకోండి, మీకు ప్రాపర్గా గైడ్ చేస్తాయి ఎట్లుంటుంది ఏంది అనేది. అండ్ ఈ సిరీస్ని థర్టీ డేస్ ఫాలో అయ్యి మంచిగా సపోర్ట్ చేసి కమెంట్లు చేసి అన్న మంచిగా అవుతుంది చెయ్యి అట్లా ఇట్లా అని చెప్పేసి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you so much. So ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో అన్నిట్లలో మా ఛానల్ పేరు Praveen's Planet అనే ఉంటుంది. పర్సనల్గా మీకు ఒకవేళ అబ్రాడ్ వెళ్ళడానికి, స్పెషల్గా యూకే రావడానికి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఎట్లా అప్రోచ్ అవ్వాలి, మీకు లైక్ ఆ గైడెన్స్ టైప్లో కావాలనుకున్నా కూడా మీరు one on one session book చేసుకోవచ్చు. మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ బయోలో లింక్ ఉంది. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.